Welcome to my channel. ఈరోజు చెప్పబోయే కథ పేరు మూగజీవి సాక్ష్యం. సిల్లింగిరిలో భీమయ్య అనే రైతు తనకున్న నాలుగు ఎకరాల పొలంలో గుమ్మడికాయలు కాయించి వాటిని కోలార్ పట్టణంలోని దుకాణదారునికి అమ్ముతూ ఉండేవాడు. ఒకసారి దూర ప్రాంతాల్లో ఉన్న బంధువులను కలిసేందుకు వెళ్తూ పొలం కాపలా కాసే చెంగయ్యకు చెప్పి తిరిగి రావడానికి నెల రోజులు పడుతుంది, పొలం కాపలా అశ్రద్ధ చేయకు అని హెచ్చరించి వెళ్ళాడు. చెంగయ్య నాలుగైదు రోజులకు ఒకసారి తన కొడుకు ఒంటెద్దు బండిలో పది పన్నెండు గుమ్మడికాయలను వేసుకుని కోలార్లోని దుకాణదారుకు అమ్మసాగాడు. నెల రోజులు గడిచాక భీమయ్య తిరిగి వచ్చాడు. అతడు వెళ్ళేటప్పుడు సుమారుగా గుమ్మడి పాదులకు ఎన్నెన్ని కాయలున్నది లెక్క పెట్టుకుని వెళ్ళాడు. ఇప్పుడు చూస్తే వాటిలో చాలా లేనట్టు తెలిసిపోయింది. అతడు దొంగను పట్టేందుకు ఒక ఉపాయం ఆలోచించాడు. మర్నాడు భీమయ్య చెంగయ్యను పిలిచి, చెంగయ్య, నీ కొడుకు ఒంటెద్దు బండిని ఉదయాన్నే తీసుకురా, పట్నంలో గుమ్మడికాయలు అమ్ముకురావాలి అని చెప్పాడు. మర్నాడు చెంగయ్య బండి తోలుకు వచ్చాడు. భీమయ్య పాతిక గుమ్మడికాయలు కోయించి బండిలో వేశాక చెంగయ్యతో, ఒంట్లో కాస్త నలతగా ఉంది, దారి మార్గమంతా కుదుపులు, ఎద్దును అదిలించి తోలకు, దాని దారిన దాని పోని అని అన్నాడు. చెంగయ్య అలాగే చేశాడు. బండి బండెద్దు సరాసరి పట్నంలోని దుకాణం ముందుకు వెళ్ళి ఆగింది. దుకాణదారు బండిలోని గుమ్మడికాయలు చూసి చెంగయ్యతో, ఎప్పుడూ పది పన్నెండు కాయల కంటే ఎక్కువ తేనివాడు ఒకేసారి ఇన్ని కాయలు తెచ్చావేం అన్నాడు. చెంగయ్య దొంగతనం బయటపడింది. భీమయ్య అతడితో, బండెద్దులు అలవాటైన చోట్లకు ఎప్పుడూ తోలకుండానే అలా నడిచి పోగలవు. ఇప్పుడు ఈ మూగజీవి నువ్వు దొంగవని సాక్ష్యం చెప్పింది. నిన్ను లో పనిలోంచి తీసేస్తున్నాను అన్నాడు. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు వ్యాపారంలో పోటీ. శేషయ్య భూప భూసయ్యలు ఆ ఊరిలో ప్రముఖ వ్యాపారస్తులు. ఇద్దరి మధ్య గట్టి పోటీ ఉండేది. ఒకరోజు ఒక యువకుడు భూసయ్య వద్దకు వచ్చాడు. పద్దులు రాసుకుంటున్న భూసయ్య కాసేపు అయ్యాక తల ఎత్తి ఎవరన్నట్లు అతడికేసి చూశాడు. అయ్యా, నా పేరు తిరుపతి. శేషయ్య గారి వద్ద గుమస్తాగా పనిచేసేవాణ్ణి. అక్కడి జీతం సరిపోక మానేశాను. మీ దగ్గర ఖాళీ ఉంటే చేస్తాను అన్నాడు. భూసయ్య క్షణం ఆలోచించి, ఇక్కడ కొంతకాలం పనిచేశాక మళ్ళీ జీతం పెంచమని అడగవని నమ్మకం ఏమిటి అన్నాడు. జీతం సరిపోదనిపిస్తే అప్పుడు పెంచమని అడగడంలో తప్పులేదు కదండి అన్నాడు తిరుపతి. నిన్ను పనిలోకి తీసుకుంటే నాకు ప్రత్యేకంగా లాభం ఉందా అని అడిగాడు భూసయ్య. మీరనేది నాకు అర్థం కాలేదండి అన్నాడు తిరుపతి వినయంగా. అదే, అక్కడి వ్యాపారానికి సంబంధించి ఎలా నడుస్తోంది వగైరా విషయాలు నాకు చెప్పగలవా అని అడిగాడు భూసయ్య. అది కుదరదండి, ఎందుకంటే అక్కడి రహస్యాలు మీకు చెబితే మీరు నన్ను పనిలోకి తీసుకోరు అన్నాడు తిరుపతి. ఎందుకని అంటూ భూసయ్య కాస్త మాట సాగదీశాడు. ఇక్కడి విషయాలు మళ్ళీ అక్కడ చెప్పవని నమ్మకం ఏంటి అని అడుగుతారు.
అన్నాడు తిరుపతి. ఆ జవాబు వింటూనే భూసయ్య పెద్దగా నవ్వి, తిరుపతి, నీ జవాబు నీ తెలివితేటల్నే కాదు నిజాయితీని కూడా తెలియజేస్తున్నది. నాకు ఆ శేషయ్యకు వ్యాపారంలో పోటీయే గాని గుమాస్తాల విషయంలో పోటీ లేదు. రా రా, ఈ పద్దు పుస్తకం అందుకో, నిన్ను పనిలోకి తీసుకుంటున్నాను అన్నాడు. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి guys. Welcome to my channel. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు ఖరీదైన అబద్ధం. బడిగంట మోగింది. తరగతులు మొదలయ్యాయి. తరగతి మొదలవగానే సుందరం చాలా సంతోషంగా ఉన్నాడు. ఈలోగానే ఉపాధ్యాయుడు పిడుగులాంటి వార్త పేల్చాడు. ఇంటి వద్ద రాసుకుని వచ్చిన హోంవర్క్ని చూపించమని పిల్లలను అడిగాడు. సుందర్కి అప్పుడు కానీ తాను హోంవర్క్ చేయలేదని గుర్తుకు రాలేదు. మామూలుగా అయితే ఉదయం లేచిన తర్వాత తను హోంవర్క్ చేసేవాడు. సుందర్ అమ్మ ఎల్లప్పుడూ ముందుగానే సాయంత్రం హోంవర్క్ హోం పని పూర్తి చేయవలసిందిగా సూచించేది. సుందర్ తన తల్లి ఆదేశాన్ని పాటించాలి, గౌరవించాలి. కానీ అతడికి ఇష్టమైన అంశాలు మరెన్నో ఉన్నాయి మరి. స్నేహితులతో కలిసి క్రికెట్ ఆడటం అతనికి చాలా ఇష్టం. తర్వాత టీవీలో తనకిష్టమైన కార్టూన్ సినిమాలు చూసేవాడు. రోజంతా టీవీ చూడమన్నా చూస్తాడతడు. రాత్రి భోజనం ముగించగానే నిద్రపోవడం అంటే అతనికి ఎంతో ఇష్టం. ముందు రోజంతా ఇలా సమయం అస్సలు సరిపోదు. కనుకే మామూలుగా అతడు హోంవర్క్ను మరుసటి దినం ఉదయం మాత్రమే చేసేవాడు. తన అలవాటును మార్చుకోవాలని తల్లి ఎంత చెప్పినా సుందర్ వినేవాడు కాదు. మరి ఈ రోజు అతడు హోంవర్క్ ఎందుకు చేయలేకపోయాడు? బలమైన కారణం ఉంది. ముందు రోజు సాయంత్రం వీధిలో క్రికెట్ ఆడుతుండగా అతడు అద్భుతమైన క్యాచ్ పట్టుకోవాలని చూశాడు. కానీ క్యాచ్ పట్టుకోవడం తప్పిపోయింది. అతడు కింద పడి మోకాలుకు గాయం తగిలింది. తల్లి అతడి గాయాలకు కట్టు కట్టి విశ్రాంతి తీసుకోమని చెప్పింది. మరుసటి దినం మోకాలు నొప్పి తగ్గకపోవటంతో అతడు హోంవర్క్ గురించి మర్చిపోయాడు. ఉపాధ్యాయుడు మాత్రం తరగతిలో ఇలాంటి వాటిని సహించే రకం కాదు. అయితే సుందరం మొద్దబ్బాయి కాదు కాబట్టి తన సమస్యకు వెంటనే ఒక పరిష్కారం కూడా ఆలోచించాడు. సుందరం తరగతిలో ఉపాధ్యాయుడి ముందుకెళ్ళి వంగి నిలబడ్డాడు. సార్, నిన్నటి దినం నేను బడి నుంచి వెళ్తుండగా కాలు జారి మా వీధి చివర ఉన్న మురికి కాలువలో పడిపోయాను. నా నోట్ పుస్తకాలతో పాటు హోంవర్క్ నోట్ కూడా కాలువలో పడిపోయింది. తర్వాత సాయంత్రం పూట డాక్టర్ని కలిశాను. దీంతో నేను హోంవర్క్ పూర్తి చేయలేకపోయానండి అని చెబుతూ తన కాలి గాయాన్ని చూపించాడు. అతడు దీనంగా చెప్పేది వింటే రాయి సైతం కరిగి నీరవ్వాల్సిందే మరి. మరి సుందర్కి పాఠం చెప్పే ఉపాధ్యాయుడు మా మానవమాత్రుడాయే నిలువునా కరిగిపోయాడు. బాధపడకు సుందర్, ఈ కొత్త నోట్ పుస్తకం తీసుకో. నీకు తన నోట్ బుక్ ఇవ్వమని రాజాకు చెబుతాను. అతడి నోట్లోంచి మొత్తం పేజీలను నువ్వు అలాగే కాపీ చేయి చాలు. సోమవారం నోట్ బుక్ తీసుకువచ్చి నాకు చూపు.
ఉపాధ్యాయుడి మాటలు సుందర్కి శరాఘాతంలాగా తగిలాయి. ఒక్కసారిగా అడిగి హడలిపోయాడు. ఇప్పుడు అతడు మొత్తం ముప్పై పుటలను తిరిగి రాయాలి. దేవుడా, ఎంత పని జరిగింది! ఇప్పుడిక తన వద్ద మంచి స్థితిలో ఉన్న పాత నోట్బుక్ని కూడా చూపలేడు. తాను ప్రకటించినట్లుగా అది కాలువలో కాలువలో పడిపోయింది. మరి కొత్త నోట్బుక్ను తీసుకొని తొలి నుంచి ముప్పై పేజీలు రాయవలసిందే మరి. నిజం చెప్పి ఉంటే తక్కువ శిక్షతో సరిపోయేది. కానీ తానాడిన చిన్న అబద్ధం అతనికి పెద్ద చిక్కులోకి నెట్టింది మరి. ఇప్పుడు చెప్పే కథ ఎవరు చెప్పారు? ఒక ముసలిది ఒక ఊరు నుంచి మరొక ఊరికి నడిచిపోతోంది. చేతుల్లో బరువైన వస్తువును మోసుకుపోతోంది. అప్పుడే ఒక గుర్రపు రౌతు ఆమెను దాటిపోయాడు. అతడి అతడిని ఆగమంటూ ఆమె పెద్దగా కేకపెట్టింది. అతడు ఆగగానే, అబ్బాయి, ఈ మూటను కాస్త నీ గుర్రంపై తీసుకుపోయి పొరుగున గ్రామంలో నా కోసం వేచి ఉండగలవా? నేనిక్కడికి త్వరలో వచ్చి నా మూటను తీసుకుంటాను అన్నది. కానీ అసహనంగా ఉన్న గుర్రపు రౌతు ఆమె మాటలను పట్టించుకోలేదు. నీ కోసం వేచి చూసేంత సమయం ఎవరికుంది అంటూ ఆమెను నిర్లక్ష్యంగా చూస్తూ గుర్రాన్ని తౌడు తీయించాడు. కొంత దూరం వెళ్ళాక అతడిలో ఒక దురాలోచన కలిగింది. ఆ ముసలిది నాకిచ్చే మూటలో విలువైన వస్తువులే ఉండవచ్చు. ఆ మూటను తీసుకుని నా దారంటూ నేను పోతే అడిగేదెవరు? ఆమె ఎలాగూ నన్ను పట్టుకోలేదు. ఇలా ఆలోచిస్తూ అతడు వెనక్కు వచ్చి ఆమె మోస్తున్న మూటను తనకివ్వమని అడిగాడు. ఆశ్చర్యకరంగా అతడి మాటలను ఆమె తోసిపుచ్చింది. లేదు లేదు, నా మూట నేను మోసుకొస్తాను. ఆ రౌతు ఆ రౌతు పాలిపోయిన ముఖంతో అన్నాడు. ఎందుకు నువ్వు మోయటం? ఇప్పుడు నేను నిన్ను నమ్మలేను కాబట్టి అన్నదా ముసలిది. ఆమె గడ్డం కాస్త పైకి ఎత్తి నిలబడింది. కళ్ళు మెరుస్తున్నాయి. ఇలా మాట్లాడమని నీకెవరు చెప్పాడన్నారు రౌతు సహనంతో. వెనక్కు వెనక్కు నీకు రమ్మని సలహా ఇచ్చిన వాడెవరు? వాడే చెప్పాడు తిరుగులేని సమాధానం చెప్పిందామె. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు రామకృష్ణులు. నారాయణపురంలో ఉన్న ధనవంతుల్లో నరసింహం ఒకడు. అందరితో మంచిగా ఉంటూ అడిగిన వారికి లేదనకుండా సహాయం చేస్తాడని ఆయనకు మంచి పేరున్నది. ఒకరోజు ఉదయం ఆయన స్నానం చేసి పూజ కోసం ఇంటి ముందున్న నది నందివర్ధనం పూలు కోస్తుండగా, అయ్యగారు నమస్కారం, నరసింహంగారంటే తమరే కదండి అంటూ ఒక పన్నెండేళ్ల కుర్రాడు వచ్చాడు. అవును, నువ్వెవరివి, నీకేం కావాలి అని అడిగారు నరసింహం. నా పేరు కృష్ణుడు, మీ ఇంట్లో పనివా పని కావాలి అయ్యగారు అన్నాడు కుర్రాడు వినయంగా చేతులు జోడించి.
నరసింహం నవ్వి నువ్వేం పని చేయగలవు కృష్ణా అని అడిగాడు. ఏ పని చెప్పినా చేస్తాను. చిన్నప్పుడే అమ్మా నాన్న పోయారు. మామయ్య ఇంట్లో పెరిగాను. మా అత్తయ్య ఇంటి పనంతా నాతో చేయించేది. వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళవటంతో ఖర్చు పెరిగిందని నా దారి నన్ను చూసుకోమన్నారు. మా ఊళ్ళో మీ గురించి గొప్పగా చెప్పుకుంటారు. అందుకే మీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చాను అని అన్నాడు కృష్ణుడు. నరసింహం కాసేపు ఆలోచించి, నీకివ్వడానికి మా ఇంట్లో పనేం లేదు. నువ్వు చదువుకుంటానంటే చదువు చెప్పిస్తాను అన్నాడు. కృష్ణుడు చప్పున నరసింహం కాళ్ళ మీద పడి, నాకు చదువంటే ప్రాణం. ఈ సంవత్సరమే మా అత్తయ్య నా బడి మానిపించింది అన్నాడు కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా. నరసింహం లోపలి గదిలో ఉన్న అదే ఈడు వాడైన తన కొడుకు రాముడిని పిలిచి, ఈ అబ్బాయి పేరు కృష్ణ. నీతో పాటు నీ గదిలో ఉంటాడు. నీతో పాటు బడికి తీసుకెళ్ళు. నేను పంతులు గారితో మాట్లాడతాను అన్నాడు. అలాగే నాన్న అంటూ కృష్ణుడిని తన గదిలోకి తీసుకుపోయాడు రాముడు. నరసింహం భార్య భాగేశ్వరికి ఇది ఏమాత్రం ఇష్టం లేదు. ఎంతమంది అనాథలను ఇలా చేరదీసి పోషించగలం అన్నది కోపంగా. చూద్దామంటూ నవ్వేశాడు నరసింహం. కృష్ణుడు ఇంటి పనిలో భాగేశ్వరికి సహాయపడుతూనే రాముడితో బడికి వెళ్ళి చదువుకునేవాడు. కృష్ణుడు తన తరగతిలో చేరినంత కాలం రాముడు ఏ పరీక్ష పెట్టినా ప్రథముడుగా వచ్చేవాడు. ఇప్పుడు రాముడికి ఏ పరీక్షలో అయినా ద్వితీయ స్థానంతో సరిపెట్టుకోవలసి వచ్చింది. అన్ని పరీక్షల్లోనూ కృష్ణుడిదే ప్రథమ స్థానం. ఇది గమనించిన నరసింహం, కృష్ణుడు నీకన్నా తెలివైనవాడు. నీకు తెలియనివి వాడికి అడిగి చెప్పించుకో అన్నాడు రాముడితో. తండ్రి ఇలా అనడం ఎంతో అవమానంగా తోచింది రాముడికి. వాడొకరోజు తల్లితో, అమ్మా, ఆ కృష్ణుడి ఇంట్లోంచి కాదు బడిలోంచి కూడా పంపించేయండి. నేను తరగతిలో ప్రథముడిగా ఉండాలి అన్నాడు. భాగేశ్వరి ఈ మాటలకు నెత్తి బాదుకొని, నేను ముందు నుంచే ఈ తద్దినాన్ని ఇంట్లోకి తీసుకురావద్దన్నాను. మీ నాన్నకు నా మాట అంటే లక్ష్యం లేదు అన్నది. తర్వాత ఆమె పెరట్లో బాదం చెట్టు కింద కూర్చొని చదువుకుంటున్న కృష్ణుడి దగ్గరకు వెళ్ళి, ఓరే కృష్ణ, తరగతిలో ఏ పరీక్ష పెట్టినా నువ్వు ఒక ప్రశ్నకు జవాబు రాయకుండా వదిలేయ్, తెలిసిందా అన్నాడు. నాకు అన్ని ప్రశ్నలకు జవాబులు తెలుసు అమ్మగారు అన్నాడు కృష్ణుడు ఆశ్చర్యంగా భువనేశ్వరి ముఖంలోకి చూస్తూ. అయినా సరే ఇకపై ప్రతి పరీక్షలోనూ ఒక ప్రశ్నకు సమాధానం రాయకూడదు, అంతే అన్నది తర్వాత భాగేశ్వరి కరుకుగా. ఆ తరువాత అన్ని పరీక్షలలోనూ రాముడికి ప్రథమ స్థానం, కృష్ణుడికి ద్వితీయ స్థానం రాసాగింది. ఈ నా ఈ మార్పు పంతులు గారికి ఆశ్చర్యం కలిగించింది. తరచి తరచి అడిగి కృష్ణుడి ద్వారా సంగతంతా తెలుసుకున్న ఆయన కృష్ణుడికి ప్రత్యేక పరీక్ష పెట్టి వాణ్ణి పై తరగతికి పంపించేశాడు. తరగతిలోంచి కృష్ణుడు వెళ్ళి పోవటంతో ఎంతో ఆనందం కలిగింది రాముడికి.
పంతులుగారి ద్వారా జరిగిందేమిటో తెలుసుకున్న నరసింహం ఆయనతో, మీరు చేసిన పని వల్ల కృష్ణుడికి న్యాయం జరిగింది. అయితే రాముడు నష్టపోయాడు. పక్కవారిని చూసి ఈర్ష్యపడకూడదని రాముడు గ్రహించాలి. తెలియనివి ఎవరినైనా అడిగి తెలుసుకోవటంలో తప్పు లేదని, మనిషి మనిషి మానసికంగా ఎదగటానికి పోటీ అనేది తప్పక సరిగా ఉండాలని రాముడికి తెలియాలి. రాముడు మంచి బాలుడుగా ఎదిగే ప్రయత్నం మీరే చేయాలి పంతులు గారు అన్నాడు. ఇందుకు పంతులు గారు కాసేపు ఆలోచించి, సరే, రాముడికి కూడా నష్టం జరగకుండా చూస్తాను అన్నాడు. ఆ రోజు తరగతిలో పంతులు గారు ఒక కథ చెప్పాడు. అనగనగా ఒక రాజు. ఆయనకు ఒక్కడే కొడుకు. ఈ యువరాజు గుర్రపు స్వారీలో దిట్ట. తరచుగా గుర్రాన్ని అడవిలో దౌడు తీయించేవాడు. అతన్ని తమ గుర్రాలతో అందుకోవడం పరివారంలో ఎవ్వరికీ సాధ్యపడేది కాదు. అందరూ గుర్రపు స్వారీలో యువరాజును మించిన వాళ్ళు లేరని పొగుడుతుండేవాళ్ళు. ఒకనాడు అనుకోకుండా యువరాజుకు కోయల నాయకుడు కొడుకుతో పరిచయమైంది. ఆ కోయ యువకుడు యువరాజు కన్నా వేగంగా గుర్రపు స్వారీ చేసేవాడు. ఇప్పుడు పరివారంలోని వాళ్ళు అతన్ని మరింతగా పొగడసాగారు. అది యువరాజుకు నచ్చలేదు. ఈర్ష్యతో అతడి మనసు రగిలిపోయింది. ఒకసారి కోయ యువకుడు యువరాజుతో, గుర్రాన్ని వేగంగా పరిగెత్తించడమే కాదు, నీకు మరికొన్ని ఒడుపులు కూడా నేర్పుతాను అన్నాడు. నీ దగ్గర నేర్చుకునే కర్మ నాకు పట్టలేదు. నాకు పోటీదారులంటే గిట్టదు. ఇకపై నా కంటపడకు అన్నాడు యువరాజు కోపంగా. ఆ తర్వాత ఒక రోజున యువరాజు తన పరివారం నుంచి వేరుపడి అడవిలో చాలా దూరం వెళ్ళాడు. కోయ యువకుడు కొండదేవతకు మొక్కుకొని గుర్రం మీద వస్తూ యువరాజును పలకరించబోయాడు. కానీ యువరాజు అయిష్టంగా ముఖం తిప్పేసుకున్నాడు. అంతలో పొదల చాటు నుంచి ఒక చిరుతపులి గాండ్రిస్తూ వాళ్ళకేసి దూకింది. యువరాజు వెంటనే ఓరలోంచి కత్తి దూయబోయాడు. కానీ గుర్రం బెదిరి అతడి స్వాధీనం తప్పి చెట్ల మధ్య అటూ ఇటూ పరిగెత్తసాగింది. చిరుతపులి దాన్ని వెంబడించింది. అయితే ఈ లోపల బెదిరిన తన గుర్రాన్ని కోయ యువకుడు కళ్ళాలను బిగించి పట్టుకొని అదుపు చేసి జీను నుంచి వేలాడుతున్న బల్లాన్ని లాగి గురిగా చిరుతపులి కేసి విసిరాడు. బల్లెం దాని వెన్నులో దిగింది. చిరుతపులి పెద్దగా ఒక్కసారి గాండ్రించి కింద పడి గిలగిలా తన్నుకోసాగింది. యువరాజు వెన్ను తిరిగి చూసి జరిగిందేమిటో గ్రహించి గుర్రాన్ని కోయ యువకుడి దగ్గరికి నడిపి, నువ్వు గుర్రపు స్వారీలో గొప్ప ఒడుపులు నేర్పిన వాడివే కాదు, సమయస్ఫూర్తిని కూడా ఎరిగిన వాడివి. నా ప్రాణం కాపాడావు, కృతజ్ఞుణ్ణి అన్నాడు. ఈ కథ చెప్పి పంతులు గారు, చూశారా, యువరాజు కోయ యువకుడి దగ్గర గుర్రపు స్వారీలో మెలకువలు తెలుసుకొని ఉంటే చిరుతపులిని ఎదిరించడంలో విఫ విఫలుడయ్యేవాడు కాదు. మనిషి ఆ జన్మాంతం విద్యార్థే. తెలియని విషయాలు తెలిసిన వాళ్ళను అడిగి తెలుసుకోవడం చిన్నతనంగా భావించకూడదు. మన ఈర్ష్య మనకే ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది.
మనం ఎదగాలంటే మన పక్కన మనకంటే అన్ని విషయాల్లో ఉన్నతుడైన వాడుండాలి. పోటీతత్వం ఉన్నప్పుడే మనం పైకి రాగలం అన్నాడు రాముడి ముఖ కవళికలు గమనిస్తూ. మర్నాడు రాముడు పంతులుగారితో నాకు కూడా ప్రత్యేక పరీక్ష పెట్టి పై తరగతికి పంపించండి. నేను కృష్ణుడితో పోటీపడి చదవాలనుకుంటున్నాను అన్నాడు. రాముడిలో వచ్చిన ఈ మార్పుకు పంతులుగారు ఎంతో సంతోషించారు. తరువాత కథ మోసం. నిరంజనవరంలో సుమిత్రుడనే యువకుడైన ఒక సామాన్య వ్యవసాయదారుడు ఉండేవాడు. ఈ మధ్యనే అతని దూరపు బంధువు ఒక ఆయన పోతూ పోతూ తనకు సంతానం లేని కారణాన తన ఆస్తి అంతా సుమిత్రుని పేర రాసిపోయాడు. అయాచితంగా వచ్చిన ఆస్తిని అమ్మి సొమ్ము చేసుకున్న సుమిత్రుడు ఆ డబ్బుతో ఏదైనా వ్యాపారం చేద్దామనే నిర్ణయానికి వచ్చాడు. నగరంలో ఉండే తన మిత్రులు సందీపుడు, సారంగుడు అనే వాళ్ళతో కలిసి వ్యాపారం మొదలుపెట్టాడు. సుమిత్రుడు ఊళ్ళో వ్యవసాయం చేసుకుంటూనే అప్పుడప్పుడు నగరం వచ్చి మిత్రులను కలుస్తుండేవాడు. మొదట కొంతకాలం వ్యాపారంలో విపరీతమైన లాభాలొచ్చాయి. సుమిత్రుడి ఆనందానికి మేరలేదు. వ్యాపారం చేస్తే అంతలా డబ్బు సంపాదించొచ్చని అతనికి అంతకు ముందు తెలియదు. మొదటిసారి అనుభవంలోకి వచ్చేసరికి ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. మిత్రులు అడిగినప్పుడల్లా మరింత పెట్టుబడి పెడుతూ ఊర్లో పొలం ఊర్లో కొంత పొలం అమ్మి నగరంలో ఒక ఇల్లు కొనుక్కొని భార్యాపిల్లలతో కాపురం నగరానికి మార్చాడు. వ్యాపారంలో విపరీతమైన లాభాలను చూస్తున్న సుమిత్రుడికి ఎంతకూ ఎదుగుదల లేని వ్యవసాయం అంటే విరక్తి కలగసాగింది. క్రమంగా కొద్ది కొద్దిగా పొలాన్ని అమ్ముతూ వ్యాపారంలో పెట్టుబడి పెడుతూ పోయాడు. కొంతకాలం తర్వాత వ్యాపారంలో నష్టం వచ్చింది. సుమిత్రుడు ఆందోళన పడేసరికి సందీపుడు, సారంగుడు కలిసి మిత్రుడిని ఓదార్చి, వ్యాపారం అన్నాక ఇదంతా మామూలే. మనం ఏమాత్రం విచారించవలసిన పనిలేదు. లాభం నష్టం వెలుగు చీకట్ల వంటివి. ఇప్పుడు మనం కొంత స్థితపడితే స్థిమితపడితే త్వరలోనే పుంజుకొని మళ్ళీ విపరీతమైన లాభాలను చూస్తాం. సుమిత్రుడు మా మిత్రుల మాటలకు సమాధానపడి వాళ్ళడిగిన పెట్టుబడి సర్దాడు. మరికొంతకాలం గడిచింది. వ్యాపారంలో మళ్లీ నష్టాలొచ్చాయి. కలవరపడుతున్న సుమిత్రుడిని మిత్రులిద్దరూ కూర్చోబెట్టి మరికొద్ది కాలం ఓపిక పడితే అంతా సర్దుకుంటుంది అంటూ నచ్చజెప్పారు. సుమిత్రుడు మళ్లీ సమాధానపడ్డాడు. పరిస్థితులు సుమిత్రుడిలో ఒక విధమైన భయాన్ని కలిగించసాగాయి. నిత్యం వ్యాపారం ఏమవుతుందోనని దిగులు పడసాగాడు. అతని ఆరోగ్యం కూడా పాడయింది. ఆ పరిస్థితిని చూసి భార్యాపిల్లలు బాగా ఆందోళన పడ్డారు. ఇంతకుముందు ఊళ్ళో వ్యవసాయం చేస్తూ ఉన్నప్పుడే చాలా ఆనందంగా సుఖంగా ఉండేవాళ్ళమని వాళ్ళకు అనిపించింది. మరి కొంతకాలానికి సుమిత్రుడు భయపడ్డట్టుగానే వ్యాపారంలో విపరీతమైన నష్టం వచ్చింది. ఎంత నష్టమంటే పెట్టిన పెట్టుబడి పోను మరికొన్ని అప్పులు మీద పడ్డాయి. సందీపుడు సుమిత్రుడికి నచ్చజెపుతూ అయిందేదో అయింది, ఎలాగోలా ఈ అప్పులు తీర్చి మళ్ళీ కొత్తగా వ్యాపారం మొదలు పెడదాం అన్నాడు.
సుమిత్రుడు నిర్లిప్తంగా, ఉదాసీనంగా ఒకసారి మిత్రుని ముఖంలోకి చూసి ఇక్కడి నుండి లేచి ఏమీ మాట్లాడకుండా ఇంటికి వచ్చేశాడు. పరువు మర్యాదలే ప్రాణంగా బతికే సుమిత్రుడు నగరంలోని ఇండ్లు అమ్మి వ్యాపారంతో వ్యాపారంలో తన వాటాకు వచ్చిన అప్పులన్నీ తీర్చి వ్యాపారం మానుకొని భార్యాపిల్లలతో మళ్ళీ పల్లెటూరు చేరాడు. అమ్మగా మిగిలిన పొలం సుమిత్రుడిని అమ్మలా ఆదరించింది. ఆ కాస్త పొలంలో సుమిత్రుడు ఎప్పటిలా వ్యవసాయం చేసుకుంటూ ఉండిపోయాడు. ఇది ఇలా ఉండగా సుమిత్రుని సుమిత్రుని చెవిన ఒక మాట పడింది. తమ వ్యాపారంలో బాగా లాభాలు వచ్చినప్పటికీ సందీపుడు దొంగ లెక్కలు చూపించి మోసం చేశాడని. సుమిత్రుడు ఆ మాటలు నమ్మలేదు. కానీ ఆ తరువాత ఇద్దరు ముగ్గురి ద్వారా అదే మాట వినపడేసరికి సుమిత్రునికి అనుమానం వచ్చి నగరం చేరి వాకబు చేశాడు. నగరం నగరంలో సుమిత్రుడికి చాలా విషయాలు తెలిసాయి. గతంలో బాగా నష్టాలొచ్చిన వ్యాపారం ఇప్పుడు బాగా నడుస్తోంది. సందీపుడి ఆర్థిక పరిస్థితి గతంలో కంటే ఇప్పుడు చాలా మెరుగైంది. అత్యంత ఆశ్చర్యం ఏమిటంటే సందీపుడు ఇతర మిత్రులతో కలిసి చేసే వ్యాపారాలన్నీ చాలా బాగా నడుస్తున్నాయి. వాటి ద్వారా చాలా బాగా లాభాలు వస్తున్నాయి. సుమిత్రుడి అనుమానం బలపడింది. ఒకరోజు అతడు సందీపుణ్ణి కలిశాడు. మిత్రుని చూడగానే సందీపుడు లేచి ఎదురొచ్చి మర్యాద పేరుతో హడావిడి చేశాడు. కుశల ప్రశ్నల అనంతరం సందీపుడు సుమిత్రునితో, నీతో అప్పుడే చెప్పానా వ్యాపారం అన్నాక ఒడిదుడుకులు సర్వసాధారణమని. ఇప్పుడు చూడు, అదే వ్యాపారం ఇబ్బడి ముబ్బడిగా లాభాలు అన్నాడు విలాసంగా నవ్వుతూ. ఆ నవ్వు సుమిత్రుడికి ఒంటి మీద కారం రాసినట్లుగా అయింది. ఏమీ ఆ మాట్లాడకుండా కాసేపు కూర్చొని, మనం వ్యాపార తాలూకు లెక్కలు ఒకసారి చూద్దాం అన్నాడు సందీపుడు ఏమాత్రం కడప కంగారుపడకుండా. అయ్యో, ఇంకెక్కడి లెక్కలు, అప్పుడే చించేశాం కదా. అయినా వాటిని అట్టేకాలం భద్రపరచటం మనకు అస్సలు మంచిది కాదన్నాడు. సందీపుడు తనను బాగా మోసం చేశాడని నిర్ధారణకు వచ్చాడు సుమిత్రుడు. అది మొదలు కనిపించిన ప్రతి ఒక్కరితోనూ తనకు సందీపుడు చేసిన మోసం గురించి చెప్పసాగాడు. అలాగే తమ ఊరి బడిపంతులు రమణయ్యతో కూడా చెప్పాడు. రమణయ్య చాలా తెలివైనవాడు, మంచివాడు. అతడు సుమిత్రుడు సుదీర్ఘంగా చెప్పిందంతా సావధానంగా విని కాసేపు మౌనంగా ఉండి, జరిగిన దాంట్లో సందీపుడి పొరపాటు ఏమీ లేదు, అన్నీ నీ పొరపాట్లే కనపడుతున్నాయి అన్నాడు. సుమిత్రుడు ఉలిక్కిపడ్డాడు. తనది పొరపాటు అనేసరికి చాలా ఆశ్చర్యం కలిగింది. రమణయ్యకు అర్థం కాలేదు. అర్థం కాలేదేమోనని సందీపుడు తనను ఎంతగా మోసం చేసింది మళ్ళీ వివరించబోయాడు. రమణయ్య అతన్ని వారిస్తూ, సందీపుడు నిన్ను బాగా మోసం చేశాడని నేను నమ్ముతున్నాను. కానీ జరిగిన దాంట్లో నీ తప్పు చాలా ఉంది. ఎదుటివాడు మనలను ఒకసారి మోసం చేస్తే తప్పు వాడిది. రెండోసారి మోసం చేస్తే మాత్రం తప్పు మనదే.
వ్యాపారం లాభనష్టాలకు సంబంధించి సందీపుడిని ఏనాడూ నువ్వు లెక్కలు అడగలేదు, అవునా? అవును, ప్రాణ స్నేహితుడు కదా అని నమ్మి అంతా తన మీదే వదిలేశాను. నీలో ఉన్న మొహమాటాన్ని, సోమరితనాన్ని కప్పిపుచ్చుకునేందుకు అతని మీద నమ్మకం అనే నెపం వేస్తున్నావు. నీకు వ్యాపారం గురించి పూర్తి వివరాలు తెలియవు. సరుకు ఎంతకు కొనేది తెలియదు, ఎంతకు అమ్మేది తెలియదు. లెక్కలేమీ అడగకుండానే అడిగినప్పుడల్లా పెట్టుబడి పెడుతూ పోయావు. మట్టి పనికి పోయినా ఇంటివాడుండాడనే సామెత నీవెప్పుడూ వినలేదా? అంతా జరిగాక నీవు చేసిన పెద్ద పొరపాటు ఏమిటంటే సందీపుడు నిన్ను మోసం చేశాడని అందరికీ చెప్పడం. అందువల్ల నీకు వ్యవహార జ్ఞానం లేదని నలుగురికీ తెలిసి నువ్వు చులకన అవడం మించి నీకు ఒరిగేదేమీ ఉండదు. సందీపుడంటే గిట్టని వాళ్ళు నీ ముందు అతడిని బాగా తిట్టి నీ మెప్పు పొందడానికి ప్రయత్నిస్తారు. మరికొంతమంది నీ అమాయకత్వాన్ని వాడుకునేందుకు సందీపుణ్ణి వదిలేయ్, మనం కలిసి వ్యాపారం చేద్దామనే ప్రతిపాదన కూడా నీ దగ్గర తెచ్చి ఉంటారు. ఎందుకంటే నీలాంటి వాళ్ళు వాళ్ళకు చాలా అరుదుగా దొరుకుతారు కాబట్టి అన్నాడు రమణయ్య. ఆ సంఘటనలన్నీ సుమిత్రుడికి కళ్ళ ముందు కదలాడసాగాయి. రమణయ్య చెప్పినవి అక్షర సత్యాలు. మోసం చేసిన వాడిది కాదు, మోసం చేసే అవకాశం ఇచ్చిన వాడిదే తప్పు. తనకు తెలివి వచ్చేలా చేసిన రమణయ్యకు కృతజ్ఞతలు తెలుపుకొని ఈసారి సొంతంగా వ్యాపారం ప్రారంభించి నిదానంగా వ్యాపార మెలకువలు నేర్చుకుంటూ త్వరలోనే సంపన్నుడయ్యాడు. తప్పు జరిగినప్పుడు కుములుతూ కూర్చోవడం కన్నా దాని ద్వారా వచ్చిన అనుభవాన్ని తిరిగి పెట్టుబడిగా పెట్టి జీవితంలో మళ్ళీ ఎదగవచ్చు అనే జీవిత సత్యాన్ని సుమిత్రుడు ప్రపంచానికి చాటాడు. పోరు నష్టం. వాళ్ళిద్దరూ ఒకే ఇరుగు పొరుగున ఉంటారు. ఇద్దరిలో ఒకాయన ఎంతో ధనవంతుడైతే రెండోవాడు మామూలు చిన్న రైతు. ధనవంతుడి విలాసవంతమైన భవంతికి కొంత ఎడంగా రైతు కూడా ఒక పెంకుటిల్లు కట్టుకున్నాడు. ఒకసారి ధనవంతుడి గుర్రాల బగ్గీ చక్రాల కింద రైతు పెంచుకుంటున్న కోడి పెట్టెల్లో ఒకటి పడి చనిపోయింది. ఈ విషయమై రైతు ఆయనతో తగాదా పడ్డాడు. కోడి ఎగిరి వచ్చి తనకు తానే చక్రాల కుర్చీ కింద పడి పడింది. నాకు అలా జరిగినందుకు చాలా విచారంగా ఉంది. ఆ కోడికి ఎంత ధర కట్ట కడతావో కట్టు, సంతోషంగా చెల్లిస్తాను అన్నాడు ధనవంతుడు. రైతు పౌరుషంగా తల విదిలించి మీ దయా ధర్మ భిక్ష నాకు అక్కర్లేదు అన్నాడు. ధనవంతుడు అప్పటికప్పుడు వేరే కోడి పెట్టెను తెప్పించి రైతుకు అందించాడు. అయినప్పటికీ రైతులో కోపం ఏమాత్రం శాంతించలేదు. పనిలో పనిగా అతడికి ఈ ఊరు తలారి ఒకడు తోడయ్యాడు. ధనవంతుడి కుటుంబం గ్రామ గ్రామాంతరం పోయినప్పుడు తలారి ఆ రైతుకు ఒక ఉపాయం చెప్పాడు.
ఇదే తగిన సమయం. పొరుగురు నుంచి పని మనుషుల్ని రప్పించి ఆయన ఇంట్లో పెంచుకుంటున్న తోటను నాశనం చేయించు అన్నాడు తలారి. ధనవంతుడి తోట నాశనమయింది. తనకు నచ్చిన సలహా ఇచ్చినందుకు తలారికి కొంత ధనం ఇచ్చాడు ధాన్యం ఇచ్చాడు రైతు. ధనవంతుడికి తన తోట నాశనమైపోయినందుకు విపరీతమైన దుఃఖం కలిగింది. తలారి ఆయన్ను కలుసుకొని, తోట ఇంతకు ముందు ఎలా ఉందో అలా పెంచుతాను. తమకి తోచినంత డబ్బు ఇప్పించండి అన్నాడు. ధనవంతుడు తేరుకున్నాడు. తలారి తన మనుషులతో తోటకు పూర్వవైభోగం తీసుకువచ్చాడు. అందుకుగాను అతడికి బహుమతి బాగానే ముట్టింది. తలారి తరచుగా ధనవంతుడి భవంతి ముందు కనిపించేవాడు. రైతుకు ఇది మనస్తాపం కలిగించేది. తోట పాడు చేయించింది రైతేనని తలారి ఎక్కడ భయపెడతాడోనని కలవరపడేవాడు. తలారి కనిపించినప్పుడల్లా ఏదో ఒక వస్తువు ముట్టజెపుతూ వచ్చాడు రైతు. తలారికి కూడా రైతు భయం పూర్తిగా అర్థమై అతడిని పీడించడం ప్రారంభించాడు. రైతు బికారి అయిపోయాడు. ఇలాంటి సమయంలో రైతును ధనవంతుడు తన ఇంటికి పిలిపించాడు. రైతు ఆయన్ని కలిసే సమయానికి ధనవంతుడు తోట పాడుపెట్టిన పని మనుషులు అక్కడే ఉన్నారు. రైతు చాలా గాబరా పడిపోయాడు. ధనవంతుడు అతడిని కూర్చోమని చెప్పి ఒక కుర్చీ చూపించాడు. తరువాత కంగారు పడకు, నీ కోడిపెట్ట చనిపోయింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని నా మీద పగ పెంచుకున్నావు. మనిద్దరి మధ్య మరింత నిప్పు రగిలించి తలారి తన పబ్బం గడుపుకుంటున్నాడు. తోట బాగయింది. తరువాత అతడు నా గుమ్మం తొక్కింది లేదు. అయితే అతన్ని నువ్వు పదే పదే నా ఇంటి ముందు చూసి బెదిరిపోయి మరింత లంచం ఇచ్చి నష్టపోతున్నావని గ్రహించాను అన్నాడు. రైతుకు తన తప్పు అర్థమైంది. ధనవంతుడితో స్నేహం పెంచుకున్నాడు. వంకావాత. పూర్వం దత్తపురంలో విపులుడనే యువకుడు ప్రతి చిన్న విషయానికి వంకలెడుతూ అందరినీ వేధిస్తుంటే ఆ దేవుడే వీడికి సరైన గుణపాఠం నేర్పాలని అందరూ మొక్కుకునేవారు వాడి బాధ పడలేక. ఒకరోజు పనిమీద పక్క గ్రామానికి వెళుతూ మార్గమధ్యంలో ఒక మహావృక్షం చూసుకొని నీ ఆ నీడన కాసింత నడుము వాల్చాడు విపులుడు. పైకి చూస్తున్న వంకలరాయుడికి ఏదో స్ఫురించింది. చెట్టుకాయలు చిన్నగా ఉన్నాయి. హే భగవాన్, ఇంత మహావృక్షానికి ఇంత చిన్న కాయలా? చెట్టుకు తగ్గ కాయలు ఉండొద్దు, ఇదేం వింత సృష్టి అన్నాడు. ఇంతలో అశరీరవాణి పలికింది. విపులా, నీ సందేహం తీరుస్తాను, ఇప్పుడు చూడు అంది. ఆశ్చర్యంగా చెట్టు కాయలు పెద్దవైపోయాయి. విపులుడు తృప్తిగా తల పంకించి ఇప్పుడు బావుంది, సహేతుకంగా ఉంది అని ఆ వృక్షపు చల్లదనానికి హాయిగా నిద్రలోకి జారుకున్నాడు. మంచి నిద్రలో ఉండగా అతని మీద దబేలను ఏదో పడింది. ఉలిక్కిపడి చూస్తే పైన గాలికి చెట్టు కాయలు రాలి కింద పడుతున్నాయి. ఇంతకు ముందు కంటే అవి పెద్దగా ఉండటం వల్ల మీద పడుతుంటే చెట్టు కింద విశ్రమించడం ప్రాణాంతకంగా మారింది.
విపులుడు చెట్టు కింద నుంచి పరిగెత్తి స్వామీ! నాకు బుద్ధి వచ్చింది. ఇక నుండి దేనికీ అనవసరంగా వంకలించను. చెట్టు కాయలు యథావిధిగా చేయి స్వామీ అంటూ ప్రార్థించాడు. చెట్టు కాయలు మామూలుగా మారిపోయాయి.